నా పేరు దేవి. నాకు కనకదుర్గ అమ్మవారు వస్తారు వస్తారు. ఫస్ట్ నాకు స్వప్నం ద్వారా వస్తాను. స్వప్నం ద్వారా వస్తా ఉండింది, తెలియపరుస్తాను అన్నీ తెలియపరచడంను ఇరవై ఏళ్ళు అయింది స్వప్నంలో రావటి, ఇరవై మూడు ఏళ్ళు అట్లా అయింది. నాకు ఫస్ట్ ధనంలాగా కనపడేది, ధనలక్ష్మి లాగా చూపించేది, బిందెలు బిందెలు వచ్చేది. నన్ను బాగా పర్టికులర్గా పేరు పెట్టి పిలుస్తాను, మా దేవి నన్ను తీసుకో నన్ను తీసుకో నీ పాలిటత్త ఇట్లా అంటానేది. అందరూ ధనం అనుకున్నారు, కాదు అమ్మవారే అట్లా వస్తాను. తర్వాత మాకు కొన్ని జరిగేటివి జరగబోయేటివి నాకు అన్నీ తెలి తెలియబడతా వచ్చినాయి. చెప్తాను కూడా ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఎవరు నమ్మలే. మా అమ్మకు తెలుసు కొంచెం, మా నాయనకు తెలుసు. మా ఆయన వాళ్ళు ఆ ధనం అనేది అక్కడ ఇక్కడ చెప్పి తిరగడము అవన్నీ చేసినా కూడా కొన్నేళ్ళకు, ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది, పూర్తిగా బయటకు వచ్చింది. ఒళ్ళోకి వచ్చి పేరు చెప్పడం, ఆ పేరు చెప్పినప్పుడు వీళ్ళు అమ్మవారు అని చెప్తే నమ్మకోకుండా వాళ్ళ అమ్మ నాయన వచ్చినారు ఒంటి మీద కానీ మళ్ళీ పూజలు పెట్టించడం అట్లా చేసి అక్కడ ఇక్కడ తిప్పి మళ్ళీ వేరే వాళ్ళు వచ్చి అమ్మవారే వస్తున్నారు, మీరు ఎందుకు నమ్ముకోకుండా ఉన్నారు, మీరు నమ్మండి, మీరు ఆమెను నమ్మండి అని అనేసి వచ్చి చేయి పట్టుకొని నాడు పట్టుకొని చూసి మొహం చూసి ఈమె సాక్షాత్తు దుర్గమ్మ వారు, మీరు నమ్మాలంటే ఏ గుడి పోయి పూల దండ ఇచ్చొచ్చినా చీర ఇచ్చొచ్చినా అమ్మవారికి ఆ దండ నేను వచ్చి నా మెడలో ఉంటుంది, ఆ చీర నేను కట్టుకొని తిరుగుతా ఉంటా స్వప్నంలో. ఏ నాకు తెలియకుండా మంత్రాలు రావడం, అవంతటవి అమ్మవారి మంత్రాలు రావడం, బుక్స్ రాయబట్టింగా ఆ బుక్స్లో కూడా అన్ని కాలజ్ఞానంలో ఇట్లా ఉంటాయి. బ్రహ్మంగారు కనపడడము, శంకరాచార్యులు కనపడడము, తాళపత్ర గ్రంథాలు చేతికొచ్చేది నాకు తెలియకుండానే అన్నీ వస్తాయి. సంగీతం వస్తుంది, మళ్ళీ అమ్మవారి పాటలు పాడుతుంట, వేదం తత్వం, వేదం వేదం నివేదం, ఏం నివేదం, నాట్య నివేదనం, వేదం నాట్యం నాట్యం వేదం ఇట్లా చెప్పడము, నాకు అవన్నీ దర్శనం కావడము, ఏది దర్శించినా నాకు అది క్లియర్గా గుర్తుంటుంది గుర్తుంటుంది. మళ్ళీ తర్వాత లేచి నా ప్రయత్నం లేకుండా నేను రాస్తా ఉంటా. కొంచెం తెలుగులో వస్తుంది మొదలు పెట్టినప్పుడు, తర్వాత ఇంకా తెలుగులో ఉండదు, ఇట్లా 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 వెళ్ళిపోతుంది. ఆ రైట్ ఆ రాత అంతా పూర్వం ఎప్పుడో పదహైదు పదహైదవ శతాబ్దంలోనూ అప్పటి నుంచి ఉన్నాయని అంటున్నాను. నాకు తెలియదు. ఈరోజు కూడా కొన్ని రాసిన కలత్రయం అని, త్రికాలం, కలత్రయం అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిపేది. అదే త్రినేత్రం అన్నా త్రికాలం అన్నా త్రినయనం అన్నా అన్నీ వస్తానే ఉంటాయి. అవి మొదలు పెడితే నాకు అప్రయత్నంగా వస్తాయి. నేర్చుకోకపోయినా నాకు ప్రమేయం ఏం లేదు, అమ్మవారి అనుగ్రహం వలన వస్తాయి. గురువులు ఎక్కువ కనపడతారు, మునులు ఎక్కువ కనపడతారు. ఆ గురువులన్నీ మునులన్నీ అంతా ఒకటి కాబట్టి ముని మణి మనోన్మణి అంటుంది. రెండు పదాలు తీసి ఇంకో పదం సృష్టిస్తుంది దాన్ని. అట్లా నాకు తెలియకుండా అప్రయత్నంగా నా ప్రమేయం ఏం లేకుండా నాకు వస్తుంటాయి. ఎవరైనా అడుగుతా అడిగి కూడా వస్తుంటారు, చెప్తాం. కానీ నాకు మెయిన్ కాన్సెప్ట్ ఆత్మవిద్యనే నాకు ఎక్కువ ఉంది. నాదంతా ఆత్మతత్వమే. నేను ఏది ముట్టుకున్నది అవుతుంది. హెల్త్ బాగాలేదంటే అవుతుంది, ఎవరికేం బాగాలేదంటే అది విని వాళ్ళకి రాసి చూపించి ఇట్లా చేసుకోవాలని చెప్తుంది. నాకు సాధన కావాలంటే మంత్రం ఇస్తుంది, ఈ లైన్లో పోండి ఈ లైన్లో పోండి అని చెప్తుంది. సాధన అడిగే వాళ్ళు వస్తున్నారు, పర్సనల్ ఇది ఇంటి ఇంటి విషయాలు అడిగే వాళ్ళు వస్తారు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు వస్తారు. అట్లా చెప్పేది కూడా చెప్తాను. చెప్పేది నాకు మెయిన్ నాకు ఇంత వచ్చింది కదా, నాకు ఇన్ని తెలుసా, భూత భవిష్యత్ వర్తమానాలు తెలుసాయి. బ్రహ్మనాయుడు గారి కంటేనే రాస్తున్నా, బ్రహ్మం గారు రాసినవి రాస్తున్నా, బ్రహ్మం గారు ముందుకని రాసినవి రాస్తున్నా. అవన్నీ తెలియాలి కదా. శిల్పకళ మర్చిపోయినా, యా గుడికి పోయినా నేను నాకు శిల్పకళ, ఆ గుళ్ళల్లో నేను దర్శించిన క్షేత్రాలను ఫస్ట్ నాకు పాత పురాణ ఆలయాలు వస్తాయి. ఆ ఆలయ ఆ ఆలయాల మీద ఉండే శిల్పకళ నాకు కనపడతాయి. ఎన్ని చిత్రాలు వేసినాను నా బుక్స్లలో నేను. ఆ శిల్ శిల్పకళ, హస్తకళ, చంద్రకళ అని అమ్మవారు కూడా సకల కళలు ఉంటాయి కదా అమ్మవారు. నాకు కొన్ని కళలు అయితే వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా, చిత్రలేఖనం కూడా వేస్తాను. అవన్నీ నాకు తెలియకుండానే వస్తున్నాయి. హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, వైజాగ్ ఎక్కడోళ్ళు వస్తూ ఉంటారు. ఒక శనివారం తప్ప మిగతా రోజులు వచ్చిపోతూ ఉంటారు. నేను ఇన్ని రాసినా కదా తెలియజెప్దాము అనేది ఉంది. ఒక మెయిన్ ఒక గుడి కట్టించు గుడి కట్టాల, అమ్మవారిది అయ్యవారు శివలింగం పెట్టి గుడి కట్టాలనేది ఉంది. ఆత్మవిద్యనే ఎక్కువ చెప్పాలనేది నాకు ఇష్టం. మెయిన్ కాన్సెప్ట్ సత్సంగము, ఆత్మవిద్య, భోజనాలు ఏర్పాటు చేసి ఇవి చెప్పాలనేది నాకు ఉంది. ఇవి చెప్తాం కానీ అడిగే వాళ్ళకు మెయిన్ కాన్సెప్ట్ అయితే అదే. ఇంత వచ్చింది కదా, మామూలుగా వాకు చెప్పేది ఊగేది పోయేది నాకు అట్లా ఉండదు కదా. ఎనీ టైము అమ్మవారు ఉంటుంది. నాకు శుక్రవారమే వచ్చింది, మంగళవారమే వచ్చింది అనేది నాకు ఉండదు. నా ఎప్పుడు ఆత్మస్థితిలో నేను ఉంటా. నాకు ఏరే విషయాలు కాబట్టి ఇంకా ఇక్కడ ఏమి శోధిస్తానో నేను అది రాస్తున్నా. పెద్ద పెద్ద గ్రంథాలు అయితే నేను చదవలేదు, కానీ ఇక్కడ ఇక్కడ వ్యక్తం అవుతుంది ఒక హృదయ గ్రంథం. ఆ గ్రంథంలో ఏమొస్తుంది అది నేను నాకు తెలియకుండా నేను రాస్తున్నా. కొన్ని ఆ లైన్ ఆఫ్ తెలుగు కూడా వేరేది. ఎప్పుడు మన పూర్వంలో ఎట్లా రాస్తున్నారో అట్లా ఉంటుంది ఆ లైను. అర్థం చేసుకోవడం కష్టమే, కానీ పండితులు బాగా నిష్ణాతులు అయితే చూపిస్తాం చదవమని. కానీ చాలా యాభై బుక్స్ పైన నేను రాసిన. కొన్ని
ఇప్పుడు చెప్పండి అమ్మా.
త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నా. అవి వేదాల్లో ఉంటాయి, తాళపత్ర గ్రంథాల్లో ఉంటాయి. భవిష్యవాణిని రాస్తున్నా. అంతా శివతత్వం, అద్వైతం అని శంకరాచార్యులు ముని మణి ముక్కోటి అని రాసిన మణి భామని ఆమని కామని ఇట్లా వస్తానే ఉంటాయి లైన్గా. ఒక కలత్రయం, కామేత్రయం ఇట్లా ఉంటాయి అన్నీ. ప్రతిదీ పరమార్థికం ఉంటుంది, కానీ కొన్ని తెలుగులో ఉంటాయి, కొన్ని తెలుగులో ఉండవు. ఇట్లా ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. ఇంగ్లీష్లో కూడా ఉంటాయి. బీజాక్షర సహితం ఏది ఎత్తుకున్నా బీజాక్షర సహితమే, అక్షరం లేకుండా ఏది రాదు. ఇది చూడు, ఇక్కడ కూడా అంతే. ఈడుంది సత్రం, దస్త్రం, వస్త్రం, పత్రం అని అని మాత్రమే పెట్టింది. కానీ దీంట్లో చాలా విషయం ఉంటుంది. చిత్రలేఖనంలో కూడా చూపిస్తుంది మొత్తం అంతా. ఇట్లుంటాయి ఇవన్నీ బీజాక్షరాలే. నేను బుక్స్ అయితే యాభై నాలుగు ఉన్నాయి, యాభై నాలుగు బుక్స్ రాసిన. మొత్తము విదేశాల్లో జరిగేటివి కూడా రాసిన.
ఏ ఏ భాషలో రాసినారు?
చాలా భాషలు ఉన్నాయి. అవి మంగోలియా ఉంది, ఇరాన్ ఉంది, అరబ్ ఉంది, సంస్కృతం ఉంది, ఒరియా ఉంది, కర్ణాటక, కన్నడ, తమిళ్, మలయాళం, తెలుగు, మన తెలుగు కాక మిగతా భాష చాలా ఉన్నాయి. మంగోలియా కూడా ఉందంట. అది నాకు ఒక ఇట్లా వస్తుంది చెప్పే కూడా, అది అప్పుడు మారిపోతుంది. కొంచెం తెలుగులో వస్తుంది స్టార్ట్ చేసినప్పుడు, మళ్ళీ అప్పుడు పలుకుతున్నప్పుడు ఇంకా వాళ్ళే చూసుకోవాలి ఏం ఏమొస్తుంది నోట్లో అనేది. అప్పుడు తెలుగు రాసే కూడా నాకు రాదు, ఇంక పలకడమే కొంచెమే వస్తుంది తెలుగు, వేరే వెళ్ళిపోతుంది చేయట్లే.
అమ్మవారు మీకు ఊళ్ళోకి వచ్చి ఎప్పటి నుంచి వస్తున్నారు?
నాకు మూడేళ్ళు అయింది కదా, రాయబట్టి కూడా మూడేళ్ళు అయింది. అంతర్నీలంగా అమ్మవారు నా పుట్టుకలోనే ఉంది, మా నాయన అమ్మవారు తిరిగింటే పుట్టినాను అనేది ఇట్లా సాంఖ్యలు కూడా అంకెలు కూడా ఉంటాయి ప్రతి దాంట్లో.
ఇప్పుడు గుత్తికి వచ్చి ఎన్నేళ్ళు అయిందమ్మా?
గుర్తుకొచ్చి టూ టూ థౌజండ్ టూలో వచ్చినాం. ఇరవై ఇరవై ఏళ్ళు పైన అయింది, ఇరవై రెండు ఏళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు అట్లా అవుతుంది. ఇది తెలుగే కానీ ఇట్లా వేరేలాగా ఉంటుంది. నా కంట్లోనే ఉంది తాళం చెవి తీసుకొని చెప్తుంది, ఇక్కడ వాకిలి నీ కంట్లోనే ఉంది.
హ్మ్.
ఇదే కదా మనకి థర్డ్ I. ఇంట్లో ఇది ఇది వచ్చిన వాళ్ళకి అన్నీ తెలిసేది, ఇది ఓపెన్ అయిన వాళ్ళకి అన్నీ వచ్చేది. భూత భవిష్యత్ తెలియాలంటే సాధారణంగా తెలియవు. అమ్మవారు వచ్చినా కూడా ఊగడం పోవడమే ఉంటుంది. ఇంత తెలియాలంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు ఒక మనం బ్రహ్మనాయనే చూసినాం.
మీ పేరేమమ్మా?
నా పేరు దేవి. మా ఊరు దగ్గర ఎర్రదొడ్డి గంగమ్మ, మా అమ్మ మా అమ్మ వాళ్ళు తిరిగిండేది పొలివేరు గంగమ్మ, పొలివేరమ్మ పుట్టింటి తిరిగినాను. ఎర్రదొడ్డి గంగమ్మ ఫేమస్, మా అత్తగారు కూడా బాగా కొలుస్తారు. నాకు వచ్చేది మాత్రం కనకదుర్గమ్మ. ఏం వస్తుందంటే ఏదైనా పూజలు నాకు ఊగడము అవన్నీ వెళ్ళిపోయినాయి, మామూలుగానే ఉంటా. కానీ షవరింగ్ నొప్పి ఇట్లా అనేటివి ఉంటాయి, కానీ నిలకడగా ఉండగలుగుతా. ఎప్పటికీ ఉంటుంది ఆ ఆ స్థితి అనేది నాకు వచ్చేసింది. అది దాటేసిన నేను అవన్నీ.
భక్తులు
ఒక సాటర్డే తప్ప ఇంక రోజు ఉంటారు. ఇప్పుడు నేను మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నా నాకు సాధనకు ఇబ్బంది అవుతుంది కదా. పని పద పదకొండుకు రమ్మంటాం.
అది కానీ చెప్పండి.
అనారోగ్య సమస్యలు బాగా అవుతాయి కదా. ఏదో గాలి వచ్చిన వాళ్ళు అమ్మవారు వస్తే వాళ్ళ దగ్గర గ్రహ వచ్చిన వాళ్ళు పోతారు అనుకోద్దు. మెంటల్ కేసులు బాగా అవుతున్నాయి, వాళ్ళ ఇంటి సమస్యలు తీరుతున్నాయి, మళ్ళీ వచ్చినారు మాకు బాగైందని.
హ్మ్.
ఒక అతనికి నలభై రోజులు ఇంట్లోనే ఉన్నాడంట. అతను ఎన్ని రోజులు ఉన్నాడో అన్నం తినేదిలే, స్నానం చేసేదిలే, కంప్యూటర్ ముందు కూర్చో. అట్లాంటి అబ్బాయి రెడీ అయ్యి కంప్యూటర్ ముందు కూర్చున్నాడు ఇప్పుడు. వాళ్ళ అమ్మ మళ్ళీ వచ్చింది, బాగున్నాడమ్మ మా కొడుకు అని చెప్పింది, సంతోషం. ఇంకో ఆయమ్మకు బాగా అయింది. అట్లా చాలా మంది ముట్టుకున్నదాలే బాగా అవుతుంది. చాలా
మీరు గు గుడి ఎక్కడ కట్టాలనుకుంటున్నారు?
మేము స్థలం దొరికితే గుత్తిలో కడతాం ఎవరైనా ముందుకు వస్తే.
ఉమ్.
లేదంటే ఇంకా ఫ్యూచర్ ఎక్కడో నాకు తెలియదు, అమ్మవారే చూపించాలంతే. నాకైతే ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం కదా, నిలబడదామనే ఉంది. మా పిల్లోడైతే వాళ్ళ చదువు గురించి వాళ్ళు బెంగళూరు, హైదరాబాద్ సెట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. ఎవరైనా ముందుకు వస్తే గుత్తిలో నిలబడి కట్టి కడితే ఓ పీఠం, నేను పేరు కూడా ఫిక్స్, నాకు వచ్చి చెప్పినారు పలానా పేరు పెట్టాలని, రుద్రపీఠం అని పెట్టాలని చెప్పినారు నాకు. అది వచ్చింది, మహారుద్రపీఠం అని పెట్టాలనేది, ఆదిపరాశక్తి మహారుద్రపీఠం అనేది నేను ఫిక్స్ చేసుకున్నా. అది పేపర్ కూడా కొట్టించుకున్నా, పెట్టుకున్నా. అది అమ్మవారి గుడి అయ్యవారికి అన్నీ పెట్టాలనేది ఉంది. మాకు గుడి కట్టే చాలా మంది ముందుకు వస్తున్నారు కానీ స్థలం అనేది సరిపోవడం లేదు ఇక్కడ.
మీకు ఎంత కావాలి స్థలం?
మాకు కావాలి రెండు ఎకరాల వరకు అన్న. ఫస్ట్ కొంచెం ఇస్తే తర్వాత తర్వాత మాకు కలిగినట్లల్లా ఏదైనా అవకాశం ఉన్నప్పుడు పెంచుకుంటాము.
భక్తాదులు చెప్తారు కదా మీకు స్థలము ఇప్పిస్తాం ఏమన్నట్లు ఏమి?
అయితే కొంచెం అమౌంట్ వాళ్ళు మెటీరియల్ రూపంలోనే ఏ రూపంలోనే ఇస్తామన్నారు.
గుడి కట్టేకంతా చెప్పినారులే.
మేము అడగలే, గుడి కట్టిస్తామని ఒకతను చెప్పినాడు, మేమే కడతామని. మాకు రూపాయి మీ మా పేరు కూడా అవసరం లేదు, నువ్వు రూపాయి పెట్టద్దు, మేమే కట్టిస్తామని వచ్చినారు. వాళ్ళ ప్రొద్దుటూరు, పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఉన్నారు ఉన్నారు స్థలం సరిపోలేదు అంతే. గుడి కట్టేకేమో భక్తులు ముందుకు వచ్చినారు.
ఉమ్.
విగ్రహాలు మన డైరెక్టర్ చెప్పినాడు.
ఆ డైరెక్టరు, సినిమా డైరెక్టర్ విగ్రహ విగ్రహాలు మావే అన్నారు, మావే అన్నారు హైదరాబాద్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అది స్థలం ఒకటే నాకు ప్రాబ్లం తప్ప అది కూడా వస్తుంది అనుకుంటారా. ఇదా ఇట్లా ఉంటాయి, ఫస్ట్ పిక్చరైజేషన్ కూడా ఉంటాయి. రాత ఉంటుంది చూసినారా, చాలా మందికి ఐడియా ఉంటుంది, పాతకాలం వాళ్ళకి, ఇప్పుడు వాళ్ళకి తెలియదు. ఆ గొలుసుకట్టు రాత కూడా ఎక్కువ ఉంటుంది. జరిగేది జరగబోయేది నేను రాసిన, భవిష్యత్తులో జరిగేది కూడా నేను రాస్తున్నా.
ఉమ్. ఉమ్.
ఎవరైనా చూస్తాము మేము అంటే వేదాలు బాగా నిష్ణాతులైతే నేను చూపిస్తా, మామూలు వాళ్ళకైతే నేను వచ్చి అడిగి పంపించినట్టు మాత్రమే చూపిస్తాను, మిగతా చూపిను.
ఉమ్.
ఏదో వాళ్ళ కోరికల కోసం వచ్చింటారు కదా, అవే చెప్తాం. ఆత్మ ఆత్మ సన్యాసిని అయ్యి ఆత్మతత్వం తెలిసిన వాళ్ళకైతే నేను బుక్స్ చూపిస్తా, మిగతా వాళ్ళకేం చూపిను.
మీరు అంతరాలు ఏమైనా వేస్తారమ్మా?
అంతరాలంటే వేస్తాను, అందరు ఇంటికి యంత్రం రాసేయడం, వాళ్ళకి రాసేయడం.
ఉమ్.
ఎక్కువ బాగలేని వాళ్ళకు వాళ్ళకి ఏం బాగలేదంటే ఆ పార్ట్ మాత్రమే గీస్తుంది. ఆ పార్ట్ గీసి దాంట్లో బీజాక్షరాలు పెట్టి ఇస్తుంది. అది ఇంట్లో పెట్టి పూజ చేసుకొని దాన్ని ఇట్లా టచ్ చేయాలని చెప్తుంది బాగా. ఒక నలభై రోజులు పెడితే ఇరవై రోజులకే కోలుకున్నారు, అట్లా ఇస్తుంటుంది.
ఉమ్.
నాకైతే ఆ ఆత్మవిద్య చెప్పాలని ఇష్టం. ఇవన్నీ అందరూ చెప్తారు, ఇవి ఎవరు చెప్పరు కదా, బ్రహ్మంగారు మాత్రమే చెప్తున్నారు కదా.
బంద్ చేస్తాను, బంద్ బంద్ బంద్.
హైదరాబాద్లో ఎక్కువ, హైదరాబాద్లో, తెలంగాణలో, ఢిల్లీ నుంచి కూడా వచ్చినారు.
ఈ address
Nine one three five three six eight five అది ఫోన్ నెంబర్.
మీ ఏరియా?
గుత్తి పద్మావతి స్కూల్.
గుత్తి పద్మావతి స్కూల్ దగ్గర, K P S theatre back side,
చెప్పు.
అనంతపురం జిల్లా గుత్తి మండలము, K P S back side Padmavani school దగ్గర మా ఇల్లు ఉంది. మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one three five three six eight five అదే మా అడ్రస్. నా పేరు దేవి అమ్మ అంటారు.
అట్లా కాదమ్మా, నేను అమ్మ
కలవచ్చు. ఏ సమస్యకైనా పరిష్కారం. లంగ్స్ బాగాలేకపోయినా, మీకు మెంటల్ ఇది స్థితి బాగాలేకపోయిన వాళ్ళు కూడా రావచ్చు. ఊరికే గ్రహస్థితి అని వాళ్ళే రావచ్చు. ఏ ఎన్ని నీకు ఏ సమస్య ఉన్నా రావచ్చు. నాకు చదువుకున్న పోలే, నాకు భయంగా ఉంది, ఎగ్జామ్ అంటే ఫియర్ ఉంది, అట్లాంటి వాళ్ళు కూడా రావచ్చు. ఆమె నీకు ఇటు కడతాది, నాకు ఎగ్జామ్ పోయే ముందర కూడా రావచ్చు, వచ్చి కలసచ్చు. నీకు జాబ్ అవకాశం, పెళ్ళిళ్ళు కానోళ్ళు, పిల్లలు కానోళ్ళు మెయిన్, గృహయోగం ఉందా లేదా, మేము ముందుకు వెళ్తామా లేదా, అట్లాంటి వాళ్ళు కూడా వస్తున్నారు. పెళ్లి కాని వాళ్ళు దండి మంది వచ్చిపోయి అయినారు.
అనారోగ్యం అనారోగ్యం.
పని పిల్లలు కాని వాళ్ళు, కొడుకు ఇట్లా అడిగే వాళ్ళు వస్తూ ఉంటారు దండిగా. ఏ సమస్య ఉన్నా వచ్చి కలసచ్చు. ఒక సాటర్డే రోజు మాత్రం నేను చెప్పను, పది గంటలకు పైన రావాలి ఎవరు వచ్చినా.